Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో పనసాకులు ఉపయోగించి పొట్టింగ బుట్టలు ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ బుట్టల్లోకి పిండి ఏ విధంగా తయారు చేస్తారో కూడా చూద్దాం. మా నాన్నగారితో ఈ బుట్టలు తయారు చేయించి మీకు వీడియో పెడుతున్నా. చాలామందికి ఈ బుట్టలు తయారు చేయటం రాక గ్లాసుల్లో పిండి వేసి చేసుకుంటారు. ఈ బుట్టలకు గ్లాసుల్లో పిండి వేసి చేసుకునే బుట్టలకు చాలా టేస్ట్ తేడా ఉంటుంది. మా నాన్నగారు ఇంచుమించు 50 సంవత్సరాల నుండి ప్రతి పోలాల అమావాస్యకు ఈ పొట్టింగ బుట్టలను ఈ విధంగా రెడీ చేస్తారు. మీకు కూడా వీడియో రూపంలో ఈ బుట్టలు పిండి కారిపోకుండా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ బుట్టల తయారీకి ముందుగా సన్నగా ఉన్న ఈనుపుల్లలను తీసుకుని అట్టే పెట్టుకోవాలి. పనస ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని తుడుచుకుని అట్టే పెట్టుకోవాలి. ఇప్పుడు 3 పనసాకులను తీసుకొని 3 ఆకుల్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈనుపులతో ఈ 3 ఆకులను ఈ విధంగా కుట్టాలి. ఇప్పుడు ఇంకొక ఆకును తీసుకొని నాలుగో వైపు పెట్టి ఈ 3 ఆకులను కలిపి మళ్ళీ ఈనుపులతో కుట్టాలి. ఇప్పుడు ఆకులను వెనకకి తిప్పి బుట్ట కింద కుట్టుకోవాలి. ఒక ఆకును ఈ విధంగా మడత పెట్టి రెండో ఆకును దానిపైకి రప్పించి ఈనుపులతో ఈ విధంగా ట్యాగ్ చేయాలి. అన్ని వైపులా ఈ విధంగానే కుట్టుకోవాలి.
గ్లాసులా తయారు చేసుకోవాలనుకుంటే ఆకుని ఈ విధంగా కోన్లా మడత పెట్టుకుని ఈనుపుల్లతో ఈ విధంగా కుట్టుకోవాలి. ఇందాక 4 ఆకులతో బుట్టను ఏ విధంగా కుట్టాలో చూసాం కదా, ఇప్పుడు 3 ఆకులతో కూడా బుట్టను ఈ విధంగా కుట్టుకోవచ్చు. 3 ఆకులను ఈ విధంగా పెట్టుకుని ట్రయాంగిల్ షేప్లో రెండు వైపులా ఈనుపుల్లతో ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఆకును వెనకకు తిప్పి ఈ విధంగా బుట్టలా కుట్టుకోవాలి.
3 ఆకులతో కుట్టిన బుట్టలను ఎక్కువగా హోటల్స్లో యూజ్ చేస్తారు.
పోలాల అమావాస్య రోజు పోలేరమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టే ఈ పొట్టింగ బుట్టలను ఏ విధంగా కుట్టాలో చూసారు కదా.
ఈ బుట్టల్లోకి పిండి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇడ్లీ పిండికి ఈ పొట్టింగి బుట్టల్లో వేసుకునే పిండికి తేడా ఉంటుంది. పిండి తయారు చేసుకునే విధానాన్ని బట్టి బుట్ట అనేది మెత్తగా ఉండడం ఆధారపడి ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. ఈ పొట్టింగి బుట్టల తయారీకి 1 గ్లాస్ మినప్పప్పుని 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. మినప్పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో 2 గ్లాసులు వాటర్ పోసుకుని 3 గంటల సేపు బాగా నాననివ్వాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి 2 గ్లాసులు వరినూకను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వరి నూకలోకి సరిపడినంత వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఈ బుట్టల్లోకి వరినూక బదులుగా ఇడ్లీ నూక కూడా వేసుకుని కలుపుకోవచ్చు. కానీ పోలాల అమావాస్య రోజు నైవేద్యానికి ఇడ్లీ నూక పనికిరాదని మన పూర్వీకులు వరినూకనే వాడుతున్నారు. ఇడ్లీ నూక లేక ఉప్పుడు రవ్వను బియ్యాన్ని ఉడకబెట్టి చేస్తారు కాబట్టి అది నైవేద్యానికి పనికిరాదు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. పప్పు నానిన తర్వాత మినప్పప్పును గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి అట్టే పెట్టుకున్న వరి నూకను దీనిలో వేసుకుని కలుపుకోవాలి. ఈ వరి నూకనంతటిని పిండిలో వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని రాత్రి తెల్లవారులు బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. పొద్దున్న అయ్యేటప్పటికి పిండి ఈ విధంగా ఊరి ఉంటుంది. ఈ బుట్టల తయారీకి పిండిని రాత్రి తెల్లవార్లు నాననివ్వాలి, లేదంటే బుట్టలు గట్టిగా వస్తాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పిండిని బుట్టల్లో వేసుకుందాం. మనం ముందుగా తయారు చేసి అట్టే పెట్టుకున్న ఈ బుట్టలను మొత్తం నాలుగు వైపులా కాడలు ఉంటాయి కదా, ఒకవైపు కాడని అట్టే పెట్టి మూడు వైపులా కాడలను కట్ చేసుకోవాలి. మొత్తం అన్ని బుట్టలకు ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకు పెట్టుకోవాలి. ఈ బుట్టల్లో పిండి వేసుకోవడానికి మరీ పెద్ద గరిటెని కాకుండా చిన్న గరిటెని వాడుకోవాలి. మొత్తం అన్ని బుట్టల్లోకి ఈ విధంగా పిండిని వేసుకోవాలి. పిండిని మరీ నిండుగా వేసుకోకూడదు, బుట్టలో సగానికి మాత్రమే పిండిని వేసుకోవాలి. బుట్ట ఉడికిన తర్వాత అది పొంగుతుంది కాబట్టి బుట్టలో సగానికి మాత్రమే పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి వాటర్ పోసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బుట్టలను దీనిలో పెట్టుకోవాలి. మొత్తం బుట్టలన్నింటినీ ఇడ్లీ పాత్రలో పెట్టుకుని పావు గంట సేపు ఆవిరి మీద ఉడికించుకోవాలి. మీకు ఇడ్లీ పాత్రలో కుదరకపోతే కుక్కర్లో పెట్టుకుని కూడా ఉడికించుకోవచ్చు. పావు గంట సేపు ఉడికిన తర్వాత మూత తీస్తే ఈ విధంగా ఉంటుంది. బుట్టని చేత్తో ఈ విధంగా ముట్టుకుంటే చేతికి అంటుకోకపోతే ఉడికినట్లు. అంతేనండి, ఎంతో రుచికరమైన పొట్టింగ బుట్టలు రెడీ అయిపోయాయి. ఈ బుట్టలు కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా తీసుకోవాలి. పైన ఉన్న ఆకును తీస్తే బుట్ట ఈ విధంగా రెడీ అవుతుంది. చూసారుగా బుట్ట ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా చేసుకుంటే పొట్టింగ బుట్టలు చాలా మెత్తగా వస్తాయి. దీనిలో కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్లో పచ్చివాసన లేకుండా కొబ్బరి చట్నీ ఏ విధంగా తయారు చేయాలో, కొబ్బరికాయ రోటు పచ్చడి, రెండు పచ్చళ్ళు ఏ విధంగా తయారు చేయాలో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన పొట్టింగ బుట్టల తయారీ విధానాన్ని చూశారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching my videos. Please like, share and subscribe my channel. Please click the bell icon for getting more videos from our channel.